ఏడున్నదా?
వెంకటన్న.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता के, भारत माता के जय। श्री राम।
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, చల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
भारत माता की जय। भारत माता की जय। जय जवान జై జవాన్ జై జై మాతా జై జై మాతా మాతరం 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 మాతరం
జై కిసాన్, జై కిసాన్, భారత్ మాతా, భారత్ మాతా, వందే మాతరం, వందే మాతరం.
జగిత్యాల పట్టణ మరియు జగిత్యాల నియోజకవర్గ పరిసర ప్రాంత ప్రజలందరికీ, భరతమాత ముద్దు బిడ్డలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాము. ముందుగా ఈ రోజున దేశవ్యాప్తంగా, నిజంగా చెప్పాలంటే ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా అతిపెద్ద పండగ. భరతమాత బానిసత్వ సంకెళ్లను తెంచడానికి తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టినటువంటి మహనీయులు ఎంతో మంది ఉన్నారు, వీర జవానులు ఎంతో మంది ఉన్నారు. వారి రక్తంతో పుడమి తల్లికి నెత్తుటి తిలకం దిద్దినటువంటి ఆ మహావీరులందరికీ కూడా ముందుగా జోహార్లు సమర్పించుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వారి స్మరణలో మరొక్కసారి ఈ రోజున గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటిలో కూడా మువ్వన్నెల మూడు రంగుల జెండా రెపరెపలాడాలనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రతి ఇంటి మీద కూడా పౌరులందరూ గౌరవప్రదమైనటువంటి our tricolour is our pride అనే విధంగా జెండాని తీర్చిదిద్దడం జరిగింది గౌరవానికి సంకేతంగా. అదే అదేవిధంగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ కూడా ఎక్కడికక్కడ ప్రజలను చైతన్యపరుస్తూ దేశభక్తి భావాన్ని పెంపొందించే విధంగా తిరంగా ర్యాలీలను చేయడం జరిగింది. నిన్ననే మన జగిత్యాల డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా గొప్పగా ఘనంగా తిరంగా ర్యాలీని జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున ప్రతి వార్డులోనూ ప్రతి బూత్లోనూ బూత్ స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి ఎక్కడికక్కడ కూడా జెండా ఆవిష్కరణ, జెండా వందన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మరి నరేంద్ర మోదీ గారు ఆనాడు మన మహనీయులు ఎలాంటి కలలు కన్నారో, ఎలాంటి భారతదేశం, ఎలాంటి స్వాతంత్రం మనకు సిద్ధించాలని వాళ్ళు కలలు కన్నారో, మరి ఆ కలలకు అనుగుణంగా వారి ఆలోచన విధానానికి అనుగుణంగా నరేంద్ర మోదీ గారు ఈ రోజున అభివృద్ధి, సంక్షేమం రెండు పదాలుగా సమన్ సమపాలలో ముందుకు తీసుకుని వెళ్తా ఉన్నారు. భారతదేశ ప్రజలకి అందిస్తా ఉన్నారు. ఇటు అభివృద్ధి పరంగా కానివ్వండి, ఇటు సంక్షేమం పరంగా కానివ్వండి, ఎన్నో మరెన్నో కార్యక్రమాలను చేస్తానే ఉన్నారు. ఈ రోజున వారు మొన్నటికి మొన్న పహల్గాం ఉగ్ర దాడిలో సింధూరాన్ని కోల్పోయినటువంటి, కుంకుమను కోల్పోయినటువంటి సోదరీమణులకి వారు ఇచ్చినటువంటి కానుక ఏంటి? ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ పేరుతో ఆ ఉగ్ర మూకలకి సమాన దాడి చేస్తూ అంతకు మించిన గుణపాఠాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేసే విధంగా భారతదేశం అంటే ఒక దేశం కాదు, ఒక సమున్నత శక్తి అనే విధంగా గుణపాఠం చెప్పడం జరిగింది ఆపరేషన్ సింధూర్ ద్వారా. మరి దేశ ప్రజలందరూ కూడా ఇది గమనిస్తానే ఉన్నారు. ప్రపంచ వ్యాప్తంగా మన భారతదేశానికి ఏవైతే కుటిల పన్నాగాలు పన్నుతున్నారో వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా వాళ్ళకు ఒక చెంప పెట్టు లాంటిది ఈ ఆపరేషన్ సింధూర్. మరి గతంలో కంటే ఉగ్రదాడులు ఏ విధంగా భారతదేశంలో తగ్గాయో ప్రజలందరూ కూడా చూస్తానే ఉన్నారు. నరేంద్ర మోదీ గారు ఒక శక్తితో, ఒక వ్యక్తి మాత్రమే కాదు, ఒక సమున్నత శక్తి. మరి వారి యొక్క శక్తితోని మన భారతదేశ ప్రజలని ముందుకు నడిపిస్తా ఉన్నారు. బలమైన ఆర్థిక వ్యవస్థగా, ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థగా భారతదేశాన్ని తీర్చిదిద్దే దిశగా అడుగులు వేగంగా ముందుకు సాగిస్తా ఉన్నారు. మరి ఈ రోజున మరొక్కసారి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశ ప్రజలందరూ సుభిక్షంగా, సంక్షేమంగా ముందుకు సాగుతూ ఉన్నారు. మరి మరొక్కసారి ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనకు ఇంత గొప్ప స్వాతంత్రం సిద్ధించడానికి కారణమైనటువంటి, అందుకు కారణభూతమైనటువంటి ప్రతి ఒక్క శక్తులకి, ప్రతి ఒక్క మహనీయులకి, ప్రతి ఒక్క వీరజవానికి మరొక్కసారి జోహార్లు సమర్పించుకుంటూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.